వారికి ఏం అర్హత ఉంది? లే వాడు ఏంటి సామాన్యుడు అంటాడు, వాడు నా దగ్గర పనికి వస్తాడా అని అంటున్నాడు. వాళ్ళ మాటలు చూడండి. అంటే సామాన్యుడు ఎవరు ముందుకు రాకూడదా? నేను సామాన్యుడినే, నేను మీలాంటి వాడినే. మా నాన్న చిన్న టీచర్ అతను, మా తాత రైతు. నేనేం పెద్దోడిని అని చెప్పట్లేదు. అంటే ఎవరు చిన్నోళ్ళు ఎవరు రాకూడదా? అంటే మీరే ఉండాలా? మీ కుటుంబమే ఉండాలా? లేకపోతే ఇలాగే కించపరుస్తారా? మీకు అందరికీ అదే చెప్తున్నా. నేనేంటంటే నేను మీలాంటి వాడినే, మీలాంటి కుటుంబస్తుడినే, మీలో ఉన్న ఒక అన్నదమ్ముడు లాంటి వాడినే, మీ కుటుంబ సభ్యులు లాంటి వాడినే. మీ అందరితో కలిసి పనిచేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. గెలిపించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు మన నియోజకవర్గం మీద పుష్కలంగా ఉంటాయి. మన ప్రజ ప్రజలందరికీ తగిన పథకాలు అందిద్దాం. మన కార్యకర్తలందరినీ అన్ని విధాలు ఆదుకుందాం. ఈరోజు ఎవరైతే నష్టపోతున్నారో, పార్టీ కోసం నిలబడుతున్నారో వాళ్ళందరినీ ఆదుకొని మీ అందరినీ అభివృద్ధి చేసుకొని మీ అభివృద్ధిలో భాగస్వాములుగా ఉందామని చెప్పేసి తెలియజేసుకుంటూ.